Hi అండి, welcome to vibes of healthy home. ఇవాళ వీడియోలో మనం ట్రెడిషనల్ రెసిపీ అయిన పనసపొట్టు ఆవకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సమ్మర్ సీజన్ వచ్చేసింది కాబట్టి మనకి పనసకాయలు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి కదండి. అలానే రైతు బజార్లలోనూ సూపర్ మార్కెట్లలోనూ కూడా లేత పనసకాయ నుంచి కట్ చేసిన ముక్కల్ని అలానే పనసపొట్టుని కూడా అమ్ముతూ ఉంటారు. రైతు బజార్లో తీసుకున్నట్టయితే మనకి ఫ్రెష్గా అప్పటికప్పుడే పనసపొట్టుని కొట్టి ఇస్తారండి. మనకి పనసపొట్టు అనేది చూడ్డానికి ఈ విధంగా ఉంటుంది. నేనైతే మార్కెట్ నుంచి పనస ముక్కల్నే తెచ్చుకున్నానండి. తెచ్చుకున్న పనస ముక్కలకి పసుపు నూనె అప్లై చేసి ఈ చాపర్ సహాయంతో సన్నగా పొట్టులాగా చాప్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పనసపొట్టుని రెండు నుంచి మూడు సార్లు నీళ్లతో బాగా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకుని నీళ్లు మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పనసపొట్టుని నీళ్ళలో వేసుకుని ఉడికించుకోవాలి. ఈ పనసపొట్టు ఉడికేటప్పుడే కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మీకు తెలియాలంటే పనసపొట్టు కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతుంది. అంతేకాకుండా మనం ముక్కని పట్టుకుని చూసినట్టయితే బాగా మెత్తగా కాకుండా ఒక seventy to eighty percent cook అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పనసపొట్టుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్ట్రెయినర్ సహాయంతో వడకట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నీళ్లు మొత్తం కూడా సపరేట్ అయ్యేలాగా వడకట్టుకుని ఈ పనసపొట్టుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆవపిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను వేసుకుని మెత్తగా ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసుకుని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని వీటిని కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా ఈ విధంగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకుని అలానే రెండు మూడు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజులో చింతపండుని నానబెట్టుకుని చిక్కని గుజ్జులాగా తీసుకోవాలండి. ఈ చింతపండు గుజ్జుని వేసుకుని దీనిలో ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి.
చింతపండు గుజ్జు కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించుకుని స్ట్రెయిన్ చేసుకుని పక్కన పెట్టుకున్న పనసపొట్టును కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న పనసపొట్టు తాలింపులు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మూతతో కవర్ చేసుకుని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్టయితే మనకి చూసారు కదండి, పనసపొట్టు కూర పొడి పొడిలాడుతూ చక్కగా ఉంది. తడి అనేది లేకుండా ఇలా పొడి పొడిగా ఉండేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పనసపొట్టు కూరకి పూర్తిగా చల్లారేంత వరకు కూడా మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆవపిండిని మిక్స్ చేయకూడదండి. కూర మొత్తం కూడా ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ రెసిపీ పనసపొట్టు ఆవకూర రెడీ అయిపోయినట్టేనండి. కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా కూడా ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.